నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy సీఎంగా ఉండగా అప్పటి తన ఎంపీ రఘురామకృష్ణంరాజును ఏ రకంగా టార్చర్ పెట్టారో అందరికీ తెలుసు. ప్రస్తుతం టీడీపీలో ఉన్న రఘురామకృష్ణంరాజు ఉండి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన వైఎస్ఆర్సీపీలో నరసాపురం ఎంపీగా ఉండగా జగన్మోహన్ రెడ్డి ఆయనపై అక్కసుతో అక్రమ కేసులు బనాయించి పోలీస్ కస్టడీలో చిత్రహింసలకు గురిచేశారు. తన ఒంటిపై గాయాలన్నింటినీ చూపిస్తున్నప్పటికీ తాము అలాంటిదేమీ చేయలేదని అప్పట్లో బుకాయించారు. కానీ ఆ కేసులో అప్పుడు సిఐడి చీఫ్గా వ్యవహరించిన సునీల్ కుమార్ అడ్డంగా బుక్కయ్యారు. ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారమే తాను రఘురామను కొట్టానని, అలా వీడియో కాల్లో సిఐడి బాస్కు చూపించామని అప్పట్లో విధులు నిర్వహించిన సిఐ, ఎస్ఐతో పాటు ఇతర సిబ్బంది పోలీసులకు వాంగ్మూలమిచ్చారు. అయితే కాల్ కట్ చేసి ఆయన నేరుగా రఘురామను ఉంచిన గదిలోకి వచ్చి దగ్గరుండి కొట్టించారని వారు తెలిపారు. ఆయన ముసుగు వేసుకుని మరీ తన మనుషులతో వచ్చి కొట్టించారని చెప్పారు. రెండు వేల ఇరవై ఒకటి మేలో జరిగిన ఆ ఘటనకు సంబంధించి తాజాగా గుంటూరు పోలీసులు పక్కాగా సాక్ష్యాధారాలు సేకరించారు. C I D chief cell phone location కూడా తీసుకున్నారు. కేసు దర్యాప్తునకు మొత్తాన్ని ఓ కొలిక్కి తెచ్చారు. సొంత పార్టీలోనే ఉండి తన నిర్ణయాలను రఘురామ తప్పుబడుతున్నారని, తనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడనే అక్కసుతో జగన్ రెడ్డి రఘురామపై సిఐడి పోలీసుతో రాజద్రోహం కేసు పెట్టించారు. రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగున అరెస్టు చేసి గుంటూరులోని సిఐడి కార్యాలయానికి తరలించి హత్యాయత్నం చేశారని రఘురామ ఆరోపించారు. జగన్ ప్రభుత్వం ఉండగా కేసు పెట్టడం సాధ్యం కాకపోవడంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జూలై పదకొండున గుంటూరు నగరపాలెం పోలీస్ స్టేషన్లో రఘురామ ఫిర్యాదు చేశారు. మాజీ సీఎం జగన్, అప్పటి C I D chief Sunil Kumar, intelligence chief P S R Anjaneyulu, విచారణ అధికారి విజయపాల్, అప్పటి జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ నీలం ప్రభావతిని నిందితులుగా చేర్చి వారిపై హత్యాయత్నం కేసులు నమోదు చేసి విచారణ చేయాలని ఆ ఫిర్యాదులో గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్ను రఘురామ కోరారు. ఈ మేరకు ఏఎస్పీని దర్యాప్తు అధికారిగా నియమించారు. విచారణలో భాగంగా పోలీసులు పలువురిని విచారించగా తాజాగా సంచలన విషయాలు బయటకొచ్చాయి. దీంతో నాటి పాలకుల మెడకు గట్టి ఉచ్చు బిగిస్తోంది. ఈ కేసులో ఒకరిద్దరు పోలీసులు అప్రూవర్గా మారే అవకాశము ఉన్నట్లు పోలీసు వర్గాలు చెబుతున్నాయి.